ఖమ్మంలో చాలా భూ వివాదాలు, సమస్యలు మా యొక్క BMAP YouTube channel దగ్గరికి వస్తున్నాయి. వచ్చేయన్నీ కరెక్ట్ అని లేదా అబద్ధమని నిర్ణయించలేము. ఏదైనా అధికారిక కాగితాల ప్రకారమే మనం ఎవరమైనా కూడా ఆలోచన చేయగలం. అయితే మేము మా ఆలోచన మొత్తం కూడా ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళ తరపున పనిచేయటానికి మాత్రమే మా యూట్యూబ్ ఛానల్ పనిచేస్తుంది. రెండోది, మా దగ్గరకు వచ్చేవారు అవతల వాళ్ళతోటి పడక, గిట్టక, రాజకీయ విభేదాలు, రకరకాల కారణాలతోటి సమస్యలు మా దగ్గరకు తీసుకొచ్చినప్పుడు మేము స్పందించకపోతేనేమో, ఒకవేళ అది న్యాయం అయితే స్పందించకపోతే ఇబ్బంది అయింది. స్పందించే క్రమంలో ఎవరికైనా అన్యాయం జరిగితే మేము కూడా ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి నిన్న విడుదల చేసిన వీడియో 15 కోట్ల రుద్రేశ్వర దాంట్లో ఎక్కువ వాస్తవాలే ఉన్నాయనేది మాకు తెలిసిన సమాచారం. కానీ అక్కడే 1963 నాటికే అది పట్టాభూమిగా ఉండి కిరణ్ కుమార్ తహసీల్దార్గా ఉన్నప్పుడు అక్కడ దేవుడి భూమి కాని దాన్ని పట్టా భూమిలో ఉన్న పూట్ ఖరాబ్ అంటే వ్యవసాయ యోగ్యం కాదు, పనికిరాదు అని ఉంటుంది, అంతే తప్ప పట్టాదారికి సంబంధం లేదనేది ఉండదు. అయితే నాకు తెలిసిన మేరకు, నాకు అందిన సమాచారం మేరకు అక్కడ శ్రీనివాసరెడ్డి గారు అని చెప్పి ఆ నిన్ననే హైదరాబాద్ నుంచి మాట్లాడి వెంటనే ఈరోజు ఖమ్మం వచ్చి అక్కడే ప్లాట్ దగ్గర ఉండి వివరాలు పంపిన ప్రకారం అది ఎక్కడైనా మేము నిరూపిస్తామండి. అది కావాలని కొద్దిమంది వ్యక్తులు వెళ్ళే వాళ్ళకి చెప్పారు, వాళ్ళు కూడా ఇది నిజం అనుకొని నమ్మి అది బురద జల్లుతున్నారు, మాకు అన్యాయం చేయొద్దని చెప్పి కూడా వారు వీడియో పెట్టారు. దీంతో ఆ వీడియో జతపరుస్తాము. ఏదేమైనా మేము అందరికీ ఉపయోగపడతాము. కానీ ఉపయోగ క్రమంలో ఎవరికైనా న్యాయం మా వల్ల జరగకపోతే ఇబ్బంది లేదు, కానీ మా వల్ల ఒక్కరికి కూడా నష్టం జరగొద్దు అనేదే మా ఉద్దేశం. కాబట్టి ఖమ్మంలో అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు గతంలో కొంచెం కొంచెం ఉన్న అజయన్న పరిపాలనలో అంతు లేకుండా జరిగినాయి. ఆ అంతు లేకుండా జరిగిన వాటిని ఇప్పుడు మంచి ప్రభుత్వం వచ్చింది, మంచి మంత్రులు వచ్చారు. కాబట్టి దీన్ని సామరస్యంగా ఇతరులకు ఇబ్బంది లేకుండా, బాధితులకు ఇబ్బంది లేకుండా, అన్యాయానికి గురైన వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎవరైతే మోసం చేసి అక్రమం చేశారో వాళ్ళ అంతు చూడాలనేదే మా ఉద్దేశం. కాబట్టి అక్కడున్న చుట్టూ సిమెంట్ బిళ్ళలతోటి పహారీ కట్టిన ఆ ప్లాట్ 250 గజాలు ఏమో అది ఆక్రమణ కాదనేది వాళ్ళు చూపెట్టిన ఆధారాల ప్రకారం తెలుస్తున్నది. కాబట్టి వాస్తవాలకి విరుద్ధంగా పోయి మనం ప్రజలకి ద్రోహం చేయొద్దు. ఈ వీడియోలో వస్తే దీంట్లో అబద్ధాలు కూడా వస్తాయనే నింద మాకు వద్దు. మిగతా అక్కడ చూస్తే 123 సర్వే నెంబర్లో చాలా ప్రభుత్వ భూమి ఉంది. వాటన్నిటిని అమ్మకాలు కొనుగోలు ఎప్పుడో జరిగినాయి. వాళ్ళందరి జోలికి కూడా పోవాలనే మా ఉద్దేశం కాదు. కానీ ఇప్పటికైనా వేరే వాళ్ళు నివాసాలు కట్టుకోకుండా ఉన్న ప్రభుత్వ స్థలమైనా కూడా ప్రభుత్వానికి కానీ పేదలకి ఇళ్ళ నివాస స్థలాలు లేని పేదవాళ్ళకి కానీ దక్కాలనేదే మా ఉద్దేశం. ఆ క్రమంలో పేదవాళ్ళ పేరు చెప్పి జీవో నెంబర్ 58, 59 దుర్వినియోగం చేసిన వాళ్ళని మాత్రం వదిలిపెట్టకుండా వాళ్ళని వీలైనంత తొందరగా జైలు పంపించాలనేదే మా ఉద్దేశం. నా పేరు KOINNI VENKANNA. మా ఫోన్ నెంబర్ 8985847634. దీని వెనక లింక్ ఉన్న వీడియోను కూడా చూడండి, వాస్తవాలు ఆలోచించండి. వాస్తవాలన్నీ ఆలోచించి అది సస్పెన్స్లో ఉండకుండా ఇది గుడి స్థలం లేదు గుడి భూమి వివాద స్థలం అనకుండా వాస్తవాలు కోర్టులో నడుస్తున్నప్పటికీ అది చట్టపరంగా రిజిస్ట్రేషన్ చేయించుకునే అవకాశం ఉంటే చేయించుకొని ఎవరికి అన్యాయం జరగకుండా కొంతమంది టెన్షన్ పడే వాతావరణం లేకుండా సామరస్యంగా ఖమ్మం ఉండాలనేదే మా ఉద్దేశం. సమాజం కూడా సామరస్యంగా మంచి అనుబంధంతో ఉండాలనేది తప్ప వివాదాలు తగాదాలు రోజు ప్రశాంతంగా లేకుండా ఉండకూడదు అనేది మా ఉద్దేశం. అందుకనే ప్రశాంతతతో మాత్రమే భద్రంగా ఉండాలనేది ఉద్దేశం. కాబట్టి ఈ వీడియోని చూసి ఎక్కువ మందికి షేర్ చేసి మంచి కోసమే మనం ప్రసారం చేస్తామనేది ప్రజలకు తెలియాలనేది మా ఉద్దేశం. నమస్తే.
దగ్గర పెట్టేసుకోండి. ఓకే, ఓకేనా? నా పేరు గోపు శ్రీనివాస్ రెడ్డి. నేను ఈ వీడియో చేయడానికి గల ఒక కారణం ఉంది. ఇది నా స్థలము. దీనికి సంబంధించి నిన్న కోయిన వెంకన్న గారి అని ఒక యూట్యూబ్ ఛానల్లో ఈ భూమి వివాదాల్లో ఉందని చెప్పేసి రావడం జరిగింది, కబ్జాలో ఉందని. ఇది ఎటువంటి కబ్జాలో లేదు. ఇది నేను 2002వ సంవత్సరంలో కొన్నటువంటి భూమి. దీనికి సంబంధించిన డాక్యుమెంటు ఇది నేను పిల్లి సురేష్ గారి కుటుంబం నుంచి కొనడం జరిగింది. దాని తర్వాత కొన్ని కారణాలతో మా బంధువుల పేరు మీద, దేశగాని పద్మావతి పేరు మీద 2004లో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. కానీ వారు కొన్ని వయసు రీత్యా జర్నీ చేయలేకపోవడం వల్ల దీని తరపున నేను మాట్లాడాల్సి వస్తుంది. ఇది రుద్రగాని ఉపేందర్ కబ్జాలో ఉందని చెప్పేసి నిన్న వీడియోలో చూడడం జరిగింది. రుద్రగాని ఉపేందర్ కానీ ఎవరి కబ్జాలో లేదు. ఇది ఇది పూర్తిగా మాకు సంబంధించిన భూమి. KOINI VENKANNA గారికి ఒకటే విజ్ఞప్తి, బెడదన్ సత్యనారాయణ అనేటువంటి వ్యక్తి వాళ్లకున్న రాజకీయ కక్షలతోని వాళ్ళ వాళ్ళ ఉన్నటువంటి కక్షలతోని ఈ భూమిని లాగడం జరుగుతుంది. కానీ దయచేసి మీడియా మిత్రులు కూడా అర్థం చేసుకోవాలి. దీనికి వాళ్ళ దగ్గర ఎటువంటి ఆధారాలు ఉన్నా మీరు తీసుకొని ప్రచురించాల్సింది. కానీ మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు మీకు ఏం కావాలన్నా మేము సమర్పిస్తాము. దయచేసి ఇరు పక్షాల నుంచి మీరు సంప్రదించిన తర్వాత వీడియో చేయండి. ఇది ఎటువంటి ఎవరి దగ్గర వివాదాలు లేనటువంటి భూమి. దీని పక్కన కూడా గుడికి సంబంధించిన భూమి కాదది, అది కూడా ప్రైవేటు వ్యక్తులదే. వాళ్ళు కూడా కోర్టులో కేసులు నడుస్తున్నాయి. కానీ ఇక్కడ మాత్రం నా భూమి ఎటువంటి కోర్టు వివాదాల్లో కూడా లేదు. కావాలంటే దీని డాక్యుమెంట్లు అన్నీ మీకు నేను ఇస్తాను. ఏ టైం అయినా మీకు నేను అందుబాటులో ఉంటాను. నా మొబైల్ నెంబర్ కూడా చెప్తున్నాను. నా మొబైల్ నెంబర్ 9704833346. ఎటువంటి డౌట్లు ఉన్నా కానీ మీరు రండి. కానీ కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని తప్పుదోవ పట్టించారు, ఎటువంటి ఆధారాలు లేకుండా నిరాధార ఆరోపణలు చేసినారు. దయచేసి మీరు కూడా ఈసారి వారు ఎవరైనా వస్తే వారి దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటేనే, ఆధారాలు సమర్పిస్తేనే మీరు వీటిని ప్రసారం చేయవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ రాజకీయ కారణాలతో అమాయకులైనటువంటి మాకు అన్యాయం జరుగుతుంది. మా స్థలం వివాదాల్లో ఉందని ప్రచారం జరగడం వల్ల దీన్ని కొనడానికి ఎవరు రారు. కాబట్టి దయచేసి మీడియా మిత్రులు కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వెంకన్న గారికి మీకు నేను ఇవన్నీ వివరాలు కూడా మీకు అందజేస్తాను. దయచేసి మీరు న్యాయం వైపు ఉండవలసిందిగా కోరుతున్నాను.